హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే తీసానండి. బ్యాక్ వచ్చేసి డైమండ్ షేప్లో కటింగ్ చేసి అన్లోడింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి, ఈ బ్లౌజ్కి వచ్చేసి పైపింగ్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే సేమ్ ఉందన్నమాట. బ్లౌజ్ మొత్తం గోల్డ్ పింక్ మిక్స్లో ఉంది, చేసినా కనిపించదని. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే హ్యాండ్స్ అన్లోడింగ్ చేసుకుంటున్నాను. లోతు ఉంటుంది కదా, మనం కరువు తీస్తాం కదా, అది నా వైపున పెట్టేసుకొని ఇలా మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మనకు బార్డర్ ఉంటుంది కదా, కరెక్ట్గా వేసుకోవాలి. లోతు ఇంతకుముందు నా వైపున వచ్చింది కదా, ఇప్పుడు అటువైపున ఆపోజిట్ సైడ్లో పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఖర్చు స్టార్టింగ్లో ఎంత పట్టుకున్నామో చివరి వరకు అంతే పట్టుకొని వేసుకుంటూ వెళ్ళాలండి. దానిపైన ఇంకొక స్టిచ్, మనం వేసిన కుట్టు అటువైపు తిరిగి ఉండాలి, రైట్ హ్యాండ్ వైపు తిరిగి ఉండాలి. చూడండి, ఇంకొక దానిపైన కూడా సేమ్ అలానే స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇంకొక స్టిచ్ వేయాలి. నేను డైరెక్ట్గా stitch lining cloth main cloth అతికేసుకున్నాను, తర్వాత పైన స్టిచ్ వేశాను. ఇక్కడ చంక దగ్గర మనకి ఏమైనా కొంచెం జాయింట్ పడ్డా కూడా ఇక్కడ నేను లైనింగ్ జాయింట్ చేసేస్తున్నాను. చూడండి, మనకు మెయిన్ క్లాత్ అనేది ఉంది కదా, చిన్న ముక్క అంతే, అది కుట్లలోకే వెళ్ళిపోతుంది, కానీ జాయింట్ చేసుకున్నాను అన్నమాట. ఈ విధంగా మనకు లైనింగ్ ఎలా ఉందో అలా చివరన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి నీట్గా. చూడండి, ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు వేస్తున్నాను చూడండి. ఆ హ్యాండ్కి వేయలేదు కదా, ఇది వేసిన తర్వాత వేస్తాను చూడండి. ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు వేసుకుంటే క్లాత్ అనేది మనకు స్టిప్గా ఉంటుందన్నమాట, లేసినట్టుగా కాకుండా. ఇంకొక సైడ్ కూడా పైనుంచి కుట్టు వేసేసాను చూడండి. ఈ విధంగా వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా మనకు హ్యాండ్స్ అనేది రెడీ అయిపోతాయి. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. మనం అన్నీ అన్లోడింగ్ చేస్తున్నాం కాబట్టి. చూడండి, ఇంకొక సైడ్ కూడా చంక దగ్గర కొంచెం జాయింట్ అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇది మనకు అవసరం లేదు, కాకపోతే కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. కుట్లకు కొంచెం క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోయేటట్టుగా ఉంటుంది. ఆమ్ రౌండ్కి హ్యాండ్కి ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టు అయితే వేస్తున్నాను చూడండి. ఇక్కడ మెయిన్ క్లాత్ ఉంది కదా మనకి, ఎక్స్ట్రాగా లైనింగ్ క్లాత్ కొంచెం జాయింట్ అయితే డైరెక్ట్గా వేసేసాను. ఇలా చుట్టూరా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకొని ఇంకొక సైడ్ కొంచెం జాయింట్ అనేది పడుతుంది, ఇంకొక సైడ్ జాయింట్ కూడా పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా టూ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయండి మనకి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కుట్టేసుకుందాం మనము. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను డైమండ్ షేప్ ఇచ్చేసాను. ఆ డైమండ్ షేప్కి అన్లోడింగ్ చేసేస్తున్నాను అనమాట. హెమ్మింగ్ అయితే చేయట్లేదండి, ఓన్లీ అన్లోడింగే. పైపింగ్ లేదు, హెమ్మింగ్ లేదు. హెమ్మింగ్ చేయాలంటే సేమ్ ఈ డైమండ్ షేప్ ఎలా ఉందో అలా మనము ఉంటుంది కదా బక్రం, బక్రం పీస్ తీసుకొని దానికి లైనింగ్ జాయింట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా అదంతా ఏమీ చేయట్లేదు, ఓన్లీ అన్లోడింగ్ తిప్పేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ అయితే కుడుతున్నాను చూడండి. ఇక్కడ కుడుతూ ఉంటే థ్రెడ్ అయితే అయిపోయిందండి. నేను ఇక్కడ థ్రెడ్ అయితే ఎక్కించుకుంటున్నాను. ఈ డైమండ్ షేప్ అనేది ఇక్కడ మనకు డోరీ వస్తుందన్నమాట. ఈ షేప్ దగ్గర వచ్చేసి డోరీ వస్తుంది. నేను జాయింట్గా కట్ చేశాను. ఇప్పుడు కుట్టిన తర్వాత తీసేస్తాను చూడండి. ఈ విధంగా నెక్ ఏ విధంగా షేప్ ఉందో ఆ విధంగా అయితే పావించు మందంతో కుట్టు వేసుకుంటూ రావాలి నీట్గా. చూడండి ఇక్కడ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ షేప్ వచ్చేసరికి షేప్ దగ్గర నీడిల్ అనేది కిందకి దించి మనం క్లాత్ అనేది జరుపుకోవాలన్నమాట. ఆ విధంగా జరుపుకోవడం వల్ల షేప్ అవుట్ అవ్వకుండా షేప్ అనేది మనం కట్ చేసిన షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా మొత్తం చివరి వరకు కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేయాలి. చూడండి ఈ విధంగా మొత్తం ఎక్స్ట్రాగా ఉన్న షేప్ ఉన్న క్లాత్ అంతా తీసేయాలన్నమాట. షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మూలల దగ్గర వచ్చేసి టక్స్ పెట్టేసుకుంటే మనకు తిప్పేసిన తర్వాత కూడా నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. షేప్స్ అనేవి కరెక్ట్గా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కూడా పెట్టేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేస్తున్నాను లైనింగ్ వైపున. మనకి పార్ట్ నెక్కి వచ్చేసి ఈ రౌండ్ దగ్గర తిరగదనమాట. అక్కడికి వదిలేసుకొని మళ్ళీ కింద నుంచి ఈ మూలలో ఉన్నాయి కదా డిజైన్ పెట్టాం కదా అక్కడికి వేస్తున్నాను చూడండి. నేను ఈ విధంగా పైనుంచి స్టిచ్ అయితే వేసుకోవాలి. మనకి పార్ట్ నెక్కి మనం డోరీ కడతాం కదా అక్కడ మాత్రం తిరగదండి, ఎందుకంటే దగ్గరగా ఉంటుంది కదా ప్లేస్. ఇంకా అక్కడ వదిలేసి కిందకి రావాలన్నమాట కుట్టు. చూడండి నేను అక్కడ వదిలేసి ఈ డైమండ్ షేప్కి మొత్తం పైనుంచి లైనింగ్ వైపున స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పార్ట్ దగ్గరకు వచ్చింది, నేను అక్కడ వదిలేసి పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి ఆ మిడిల్లో ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా దాన్ని కట్ చేసుకోవాలి. దారం ఉంటుంది కదా అది కట్ చేసుకుంటే ఆ పార్ట్ షేప్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట మనకి. చూడండి మిగతా క్లాత్ మొత్తం మనం లోడింగ్ పద్ధతిలో వేసేసాం కదా. ఇక్కడ వచ్చేసి పైనుంచి లోడింగ్ కుట్టు వేయలేదు కదా, ఇప్పుడు అయినా షేప్ అనేది బాగా వస్తుంది చూడండి, మీకు కనిపిస్తుంది కదా. మనం లైనింగ్ సైడ్ ఒక కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు అనేది ఈ మూలల దగ్గర పడదనమాట, వేయడానికి రాదు. చూడండి ఇక్కడ ఈ విధంగా ఏదైనా పిన్ సాయంతో ఇలా షేప్ అనేది కరెక్ట్గా బయటకు అనేసుకొని ఇప్పుడు పైనుంచి టాప్ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసుకుంటూ రావాలి, షేప్ ఎలా ఉందో అలా. చూడండి ఇక్కడ ఈ విధంగా వేసుకుంటూ రావాలి. మనకి డైమండ్ షేప్కి మూలలు తిరుగుతుంది కదా, అక్కడ వచ్చేసి నీడిల్ కిందకి దింపేసుకొని షేప్ అనేది తిప్పుకుంటే కరెక్ట్ షేప్ అనేది వస్తుందండి. షేప్ అవుట్ అనేది అస్సలు కాదనమాట, నీట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ నేను ఈ విధంగా తిప్పుతున్నాను చూడండి. ఇక్కడ మనకు కావాల్సిన షేప్ వరకు వచ్చిన తర్వాతనే ఈ విధంగా పాదం పైకి లేత్తి సూది కిందకి దింపి తిప్పుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం చుట్టూరా కుట్టు వేసుకుంటూ రావాలి.
చూడండి ఇక్కడ అయిపోయింది మనకు బ్యాక్ నెక్ అనేది అన్లోడింగ్ తిప్పడం అయితే అయిపోయింది. చూడండి ఇక్కడ పై స్టాప్ స్టిచ్ కూడా వేసేసాం మనము. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్కి చుట్టూరా ఒక కుట్టు వేసుకోవాలి. పాదమందం ఖర్చుతో చుట్టూరా ఒక కుట్టు వేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. బ్యాక్ టక్స్ కుట్టేస్తే బ్యాక్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది, ఫ్రంట్లోనే కొంచెం టైం పడుతుంది అనమాట. చూడండి ఇక్కడ ఏ విధంగా అయితే లైనింగ్ ఉందో అదే విధంగా చివరన అంచుల దగ్గర ఒక కుట్టు వేసుకుంటూ వస్తున్నాను చూడండి నేను, ఎటు కదలకుండా. మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కుట్టేటప్పుడు మెయిన్ క్లాత్ అనేది కుట్లలోకి రాకుండా ఇబ్బంది పెడుతుంది సన్నగా ఉన్న క్లాత్. అటువంటప్పుడు ఇలా స్టిచ్ వేసుకోవాలన్నమాట. చుట్టూరా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు బ్లౌజ్ అనేది. చూడండి ఈ విధంగా వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేస్తున్నాను చూడండి. మనం అన్లోడింగ్ తిప్పేసాము, లైనింగ్ మెయిన్ పాయింట్ జాయింట్ చేసేసాము, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా స్ట్రైట్గా పట్టేసుకొని సో 4 ఇంచుల పొడవుతో 1 ఇంచ్ గ్యాప్, హాఫ్ ఇంచ్ గ్యాప్తో మడిచేసుకుంటే కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ వచ్చేసి 1 ఇంచ్ అవుతుంది. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా ఇంకొక 1 ఇంచ్ గ్యాప్తో వేసేసుకున్నాను. రెండు మనకి బ్యాక్ టక్స్ అయితే సమానంగా వచ్చేటట్టు చూసి వేసుకొని ఏమైనా కింద హెచ్చు తగులు ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి క్లాత్ అయితే అతుక్కుందాం చూడండి. ఈ అంచులు ఉంటాయి కదా, ఈ అంచుల పార్ట్ తీసుకుంటే కొంచెం మందంగా నీట్గా వస్తుందన్నమాట. మనకి ఎంత కావాలో అంత తీసేసుకోవాలి. చూడండి నేను 1.25 ఇంచుతో తీసేసుకొని జాయింట్ చేసుకొని ఇది వచ్చేసి నడుము పట్టికైతే వేసేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి నడుము పట్టి పైనుంచి ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని బ్యాక్ టక్స్ దగ్గర చిన్న టక్స్ పెట్టుకుంటూ ఈ విధంగా పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకొని పైనుంచి ఇంకొక కుట్టు ఈ విధంగా ఇంకొక కుట్టు వేసుకుంటూ రావాలి చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం లోపలికి మడిచేసుకొని కొంచెం లావు కుట్టు వేయాలన్నమాట. మనం హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేసేటట్టుగా ఉండేటట్టు కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకొని మిడిల్లో ఇలా ఆ పట్టికి మిడిల్లో ఇలా కుట్టు వేసుకోవడం వల్ల మనకి హెమ్మింగ్ నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. మనకు బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కుట్టుకుందాం చూడండి ఇక్కడ. ఫ్రంట్ పార్ట్ కూడా నేను నెక్కులు అనేది అన్లోడింగే చేస్తున్నానండి, ఎందుకంటే పైపింగ్ చేయట్లేదు, హెమ్మింగ్ ఏమీ పెట్టట్లేదు అనమాట. లోడింగ్ పద్ధతిలోనే బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేశాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక నెక్ వేసేసుకున్నాను కదా, దానికి ఆపోజిట్లో ఇంకొక నెక్ ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టేసి పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేయండి మీరైతే. ఈ విధంగా 2 సైడ్స్ ఫ్రంట్ నెక్స్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఆపోజిట్లో పెట్టుకున్నాను అనమాట. ఎదురు బదురుగా పెట్టుకోవడం వల్ల మనం లోడింగ్ తిప్పిన తర్వాత కూడా కరెక్ట్గా వస్తాయి. రెండు ఒకే సైడ్ పెట్టేసుకుంటే మాత్రం బ్లౌజ్ అనేది పాడైపోతుంది అనమాట, ప్రాబ్లం వస్తుంది. చూడండి నేను రౌండ్ తిరిగే దగ్గర టక్స్ పెట్టేసుకొని పైనుంచి ఇంకొక లోడింగ్ స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఈ విధంగా ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే ఇంకొక ఫ్రంట్ సైడ్ ఆల్రెడీ కుట్టి పెట్టాం కదా, ఆ సైడ్ కూడా అలానే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకొని రౌండ్ తిరిగే దగ్గర టక్స్ ఇచ్చేసుకొని పైనుంచి లోడింగ్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి ఇక్కడ.
ఇప్పుడు మనకు నెక్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్, లైనింగ్ వైపున ఒక కుట్టు వేసాం కదా, అది వేయడం వల్ల కింది వైపుకి బాగా తిరుగుతుంది. ఇప్పుడు పైనుంచి ఇలా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. 2 సైడ్స్ ఫ్రంట్ భాగంలో 2 సైడ్స్ వేసుకోవాలి నెక్కు ఈ విధంగా. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నీట్గా వేసుకుంటూ వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్న దారాలు కట్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఈ విధంగా చుట్టూ కూడా ఒక కుట్టు వేసుకుంటే జాయింట్ అయిపోతాయి అన్నమాట. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ జాయింటింగ్గా ఉంటాయి, మనకు కుట్టేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు చూడండి. ఈ విధంగా అయితే చివరి వరకు కుట్టేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే వేసేస్తాను చూడండి నేను. ఇక్కడ వచ్చేసి గంపెట్టి కూడా జాయింట్ చేసుకోవచ్చు అండి. నేను అన్లోడింగ్ చేశాను కాబట్టి గంపెట్టలేదు, అయినా నేను గంపెట్టను. గంపెట్టకపోయినా నేను స్పీడ్గానే కుట్టేస్తాను అనమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే ఒక పావించు ఖర్చుతో చుట్టూరా కుట్టు వేసుకుంటూ రావాలి నీట్గా. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. మొత్తం మనం ఎక్స్ట్రాగా ఎందుకు కట్ చేసుకుంటామంటే ఎందుకేనండి, సన్నటి క్లాతులు శారీలో వస్తాయి కదా, అలాంటివి సేమ్ కట్ చేస్తే ఇబ్బంది అయిపోతుంది కుట్టేటప్పుడు, సరిపోదన్నమాట, సాగిపోతూ ఉంటుంది, ఒకే సైడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. చుట్టూ మనం ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటే కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చూడండి. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా మెయిన్ టక్స్ అయితే వేస్తున్నాను చూడండి, మెయిన్ డాట్ అనమాట. చూడండి నేను డ్రాయింగ్ వేసాను కదా, అక్కడికే వచ్చింది. ఆ విధంగా పెట్టేసుకొని ఇలా క్రాస్ వస్తుంది కదా, దాన్ని స్ట్రేట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వేసిన తర్వాత కట్ చేయాల్సిన పని ఏమీ లేదు. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది మనకు మెయిన్ డాట్ అనేది. ఇలా రావాలన్నమాట. ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. షేప్ ఎక్కువగా కావాలంటే ఎక్కువగా పట్టి వేసుకోవాలి, లేదు తక్కువగా కావాలంటే తక్కువగా వేసుకోవాలి. ఒక సైడ్ వచ్చేసి మిడిల్లో 2.5 పొడవుతో వేసేసాను. మెయిన్ డాట్ 2.5 పొడవుతో, ఒక సైడ్ 2.5 పొడవుతో. ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి చూసారు కదా, మెయిన్ డాట్ వేసేస్తే మనకు ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ సైడ్ చివరన 4th dot ఉంది, అది కూడా వేసేసాను చూడండి. ఇప్పుడు స్లోగా చూపిస్తాను ఇంకొక పార్ట్ మీకు. ఇంకొక సైడ్ అయితే వేసేసుకుందాం చూడండి. డాట్స్ వచ్చేసి చూడండి ఈ విధంగా ఉల్టా సైడ్ పెట్టేసుకొని స్ట్రైట్గా షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత చూడండి డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్, అంటే 1 ఇంచు మడత మీద వేసేస్తే మనకు 2 ఇంచెస్ వస్తుంది. పొడవు వచ్చేసి 2.5. నేను టేప్ పెట్టి ఏం చూపించలేదు కానీ చూడండి ఉక్సు సైడ్ వచ్చేసి ఇలా మిడిల్లో ఇది కూడా 2.5. ఖర్చు మందం పట్టాలి, పాదం మందం ఖర్చు పడితే సరిపోతుంది ఉక్సు సైడ్. ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి చూసారు కదా, మెయిన్ డాట్ని పట్టేసి ఇలా అంటే మనకు ఆమ్ రౌండ్ సైడ్ డాట్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి 4th dot అండి. కింది నుంచి ఒక 2 ఇంచెస్కి పైకి ఇలా పట్టేసుకొని స్ట్రైట్గా సగం వరకు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అందరూ వేసుకోరండి 4th dot. Size బ్లౌజ్కుంటే వేస్తాను, లేకపోతే లేదనమాట. చూడండి ఈ విధంగా రావాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఏమి మెజర్మెంట్స్తో మనం డాట్స్ పెట్టుకోకపోయినా వేసేటంత అనుభవం రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ చూడండి, నేను మెయిన్ క్లాత్ వచ్చేసి పైన పెట్టుకుంటున్నాను. చూడండి కొంచెం మనం ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, దానికంటే కొంచెం పైకి జరిపి పెట్టాలన్నమాట. దానిపైన ఒక లైనింగ్ క్లాత్, కింద వచ్చేసి లైనింగ్ క్లాత్. ఇది అన్లోడింగ్ పద్ధతి అండి, తొందరగా అయిపోతుంది. చూడండి నేను ఎక్స్ట్రా అయితే కట్ చేసి పెట్టుకున్నాను, మిడిల్లో జాయింట్ అయితే తీసేస్తున్నాను.
ఈ విధంగా పైన వచ్చేసి మెయిన్ క్లాత్, దానిపైన లైనింగ్, కింద వచ్చేసి ఇంకొక లైనింగ్ ఈ విధంగా పెట్టేసుకొని చూడండి కొంచెం ఫస్ట్ రఫ్ ఇచ్చేసేసుకొని సూది కిందకి దింపాలి ఫస్ట్. చూడండి ఈ విధంగా దింపేసుకొని కింద లైనింగ్ క్లాత్, మిడిల్లో ఉన్న ఫ్రంట్ పార్ట్ క్లాత్, పైన ఉన్న 2 లైనింగ్స్, 2 మెయిన్ పార్ట్, మళ్ళీ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ మూడింటిని సమానంగా సర్దుకోవాలన్నమాట. చూడండి డాట్ అనేది లోపలికి కొద్దిగా మర్చేసుకోవాలి మెయిన్ డాటు. ఈ విధంగా చూస్తున్నారు కదా నేను ఎలా సెట్ చేస్తున్నానో. ఈ విధంగా సెట్ చేసుకొని పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. పైన మాత్రం మనం ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం పైకి పెట్టాలన్నమాట. క్రాస్ బెల్ట్లు పెడితే మనకు కుట్టిన తర్వాత సరిపోయేటట్టు నీట్గా వస్తుంది. పాదం మందం ఖర్చుతో చివరి వరకు ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేస్తే మనకు జాయింటింగ్ అయిపోయింది. చూడండి ఇక్కడ ఇలా ఈ విధంగా రావాలి. ఈ క్లాత్ వచ్చేసి బాగా లేస్తుందండి. ఈ విధంగా కింద స్టిచ్ వేసుకుంటే మన క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఎక్స్ట్రాగా పెట్టాను చూడండి నేను క్రాస్ బెల్ట్ అనేది పైకి, అది కట్ చేసుకోవాలి తర్వాత. పెడితేనే మనకు సరిపోయేటంత క్రాస్ బెల్ట్ అనేది వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి తగ్గుతుంది, అందుకనే చెప్తున్నాను. చూడండి ఈ విధంగా చెక్ చేసుకోవాలి మనం బ్లౌజ్కి ఎంత ఉందని చెక్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఉల్టా తీసేసుకొని మనం ఎక్కడికి కుట్టు వేయాలో నేను మార్కింగ్ పెట్టేసుకున్నాను. చూడండి ఈ సైడ్ వైపున కూడా బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కుట్టు పెట్టాం కదా, ఆ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి పైనుంచి కింది వరకు మనకి ఎక్కడికి కుట్టు కావాలనేది చూసుకొని ఇలా లైన్ వేసేసుకొని కుట్టు వేసుకోవడం వల్ల మనకి ఈ చంక కింద ప్లస్ గుర్తు వచ్చేస్తుంది. సైడ్ వైపున హెచ్చు తగ్గులు రాకుండా బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ మొత్తం దాని లోపలికి మడిచేసుకొని ఈ విధంగా ఉల్టా తీసేసి కుట్టు వేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ మొత్తం లోపలికి అనేస్తున్నాను చూడండి. రెండు కింద రెండు క్రాస్ బెల్ట్లో పైన ఒక క్రాస్ బెల్ట్ ఉంది కదా, వీటికి మాత్రమే కుట్టు వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మొత్తం లోపలికి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయింది. ఇలా లాగేసేయాలి కుట్టిన తర్వాత. మనం డోరీ కుట్టుకొని ఎలా లాగుతాం అలా ఈ విధంగా ఉల్టా తీసేయాలి మొత్తం. ఇలా తీసేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకొని చూడండి ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ కింద ఎక్స్ట్రాగా ఉంది కదా అది తీసేసుకోవాలి. ఇది ఇలా ఇప్పుడు వచ్చేసి ఒక పట్టి కాజాపట్టి వేసేసుకుందాం మనము. సింపుల్గా అయిపోతుందండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే వేస్తున్నాను చూడండి క్రాస్ బెల్ట్. ఈ విధంగా మళ్ళీ ఫ్రంట్ పార్ట్ తీసుకొని కింది, ఇప్పుడు కింది వైపు నుంచి అనమాట. మనకు సీదా అనేది కింది వైపుకు ఉంది కదా, కింది వైపుకి వచ్చేసి మెయిన్ క్లాత్, పై వైపుకి వచ్చేసి లైనింగ్ క్లాత్. నేను పెట్టేది ఇక్కడ కొంచెం రికార్డ్ కానట్టుంది, చూసుకోలేదండి, ఇంకొకసారి క్లియర్గా చూపిస్తాను. చూడండి ఇక్కడ ఈ విధంగా పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. మెయిన్ డాట్ పైన అయితే స్టిచ్ పడకూడదు, కొంచెం పైకి మడిచేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇప్పుడు చూసారు కదా, ఇలా ఉల్టా తీసేసాం కదా మనం. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ బ్యాక్ పార్ట్ తీసుకొని సైడ్ వైపున ఒక సైడ్ వచ్చేసి చెక్ చేసుకొని మనకి ఎక్కడికి అవసరం అవుతుందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని ఈ చివరన కూడా బ్యాక్ సైడ్ ఇలా ఇందాక ఒకటి వేసాం కదా అదే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకొని కింద ఏమైనా ఎక్స్ట్రాగా ఉంటే కూడా ఇలా టక్స్ పెట్టేసుకోవచ్చండి. మనకు అక్కడికి కుట్టేస్తామని గుర్తుగా ఉంటుందన్నమాట ఉల్టా తిప్పేసినప్పుడు. చూడండి, నేను ఇక్కడ ఉల్టా తిప్పేసుకొని కుట్టు అయితే వేస్తున్నాను. అది ఆ క్లిప్ అనేది నేను పైకి లేపి ఉల్టా తీసానండి. ఇంకా మళ్ళీ ఒకసారి ఇక్కడి వరకు ఇంకొక వీడియో చేసి పెడతాను. చూడండి, ఈ విధంగా చివరిన పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకొని ఉల్టా తిప్పేసేయాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఉల్టా తీసేస్తున్నాను. మనకు రెండు క్రాస్ బెల్ట్లు అనేటివి సమానంగా వచ్చేస్తాయి. ఉక్స్ పట్టి కాజపట్టి కూడా సమానంగా వస్తుంది. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా వేసేసుకోవాలి. చూడండి, ఎంత జారిపోయే క్లాత్ అయినా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వస్తుందన్నమాట. రెండు ఉక్స్ పట్టీలు సమానంగా ఉన్నాయా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, మనకు సమానంగా వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజపట్టి అయితే వేసేసుకుందాము. చూడండి, 2 ఇంచెస్ వెడల్పుతో మెయిన్ క్లాత్ తీసుకున్నాను నేను. మళ్ళీ 2 అండ్ కాదండి, 3 ఇంచెస్ వెడల్పుతో మెయిన్ క్లాత్ తీసుకున్నాను. 2 ఇంచెస్ వెడల్పుతో లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ చూస్తున్నారు కదా, ఫస్ట్ పెట్టుకొని కింద లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఈ విధంగా పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి చివరి వరకు. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలా. ఇప్పుడు పైనుంచి మనం తీసుకున్న క్లాత్ని డబల్ మర్చేసుకొని పైనుంచి ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి పైనుంచి ఇంకొక కుట్టు ఇలా సేమ్ ఉక్స్ సైడ్ కూడా పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. కింద ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఒక ఫోల్డింగ్తో ఇంకొక కుట్టు వేయాలి. మళ్ళీ డబల్ ఫోల్డింగ్ వస్తుందండి ఇది. చూడండి, ఇంకొక ఫోల్డింగ్తో ఇంకొక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ చేతి కాజాలైనా వేసుకోవచ్చు, మిషన్ కాజాలైనా వేసుకోవచ్చు. నేనైతే ఈ బ్లౌజ్కి మిషన్ కాజాలే వేస్తున్నానండి. చూడండి, ఇక్కడ కింద నేను ఎక్స్ట్రాగా ఉంది లోపలికి మర్చేయలేదు కదా, మర్చేసుకుంటున్నాను అనమాట. మర్చిపోయాను అక్కడ, నేను అది అన్లోడింగ్ చేశాననే విషయం మర్చిపోయాను. మళ్ళీ కొంచెం ఇప్పదీసేసుకొని లోపలికి ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి ఇక్కడ, ఎందుకంటే మనం పైన నెక్కు అన్లోడింగ్ చేసాం కదా అందుకని. చూడండి, ఇక్కడ అన్లోడింగ్ చేసిన తర్వాత లోపలికి ఎక్స్ట్రా క్లాత్ మర్చేసుకొని ఇప్పుడు నేనైతే మిషన్ కాజాలు వేస్తున్నాను చూడండి. మనకి ఎక్కడి వరకు కావాలనేది మీరు టేప్ పెట్టి సమానంగా వచ్చిన దాంట్లో 5 భాగాలుగా పెట్టేసుకొని వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా పెట్టేశాను ఈ విధంగా.
మనకు ఇంకా స్పీడ్గా అయిపోతుంది అనమాట బ్లౌజ్. అర్జెంట్ ఉన్నప్పుడు నేను ఇలానే వేస్తానండి. లేదు చేతి కాజాలు వేయాలంటే చేతి కాజాలు కూడా వేసిస్తాను, కానీ అర్జెంట్ ఉన్నప్పుడు మాత్రం ఇలాగే స్టిచ్ చేస్తాను అనమాట. ఇది ఇప్పుడు ఇచ్చేయాలి బ్లౌజ్, అందుకని స్టిచ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ కింద ఎక్స్ట్రాగా ఉన్న దారాలన్నీ కట్ చేసుకుంటే మనకు అయిపోయింది. ఇప్పుడు ఉక్సు సైడ్ మనం మొత్తం మడిచేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం లోపలికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ లోపలికి మడిచేసుకొని ఈ ఉక్సు సైడ్ వేసిన పట్టి లోపలికి వచ్చేసేయాలి. మొత్తం ఆ 1 ఇంచ్ పట్టి లోపలికి వచ్చేసేయాలి. ఈ విధంగా చివరి వరకు కుట్టేసేసుకుంటే మనకు ఉక్సు పట్టి కాజా పట్టి రెడీ అయిపోయినట్టే. చూడండి ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయా లేదా ఇంకొకసారి చెక్ చేసుకుంటే ఎంత కరెక్ట్గా వచ్చాయో చూడండి. ఇలా రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ చేసేసుకొని హ్యాండ్స్ జాయింట్ చేస్తే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. చూడండి ఈ విధంగా రెండు షోల్డర్స్ సమానంగా పెట్టేసుకొని ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకుందాము, తర్వాత ఇంకొక కుట్టు వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నెక్ వైపు స్లోప్ ఇవ్వకుండా నేను సైడ్ వైపు స్లోప్ ఇస్తున్నాను, ఎందుకంటే ఇది వచ్చేసి మనం బోట్ షేప్ ఇచ్చాం కదా బ్యాక్ సైడ్, అందుకని చెప్పేసి నెక్ వైపు కాకుండా సైడ్ వైపున కొద్దిగా స్లోప్ ఇస్తే ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత సైడ్ వైపున ఏమైనా హెచ్చు తగ్గులుగా షోల్డర్ మీద ఉంటే తీసేసుకోవాలి. నాకు కొద్దిగా ఉంది తీసేసాను చూడండి. కొంచెం హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది, తీసేసుకోవాలి అంతే. ఇంకా చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే జాయింట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు, బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూడాలి, బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూడాలి. చూడండి ఇక్కడ వచ్చేసి ఇది ఫ్రంట్ సైడ్ ఉంది, నేను ఇప్పుడు గీసింది అది నా వైపు ఉంది ఫ్రంట్ సైడ్. ఇలా షోల్డర్ దగ్గర నుంచి మనం టక్స్ పెట్టుకుంటాం కదా, షోల్డర్ కుట్టు మీద ఆ టక్స్ స్ట్రైట్గా పెట్టేసుకొని ఈ విధంగా పాదం మందం ఖర్చుతో పై క్లాత్ కింది క్లాత్ రెండు లాగకుండా ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఒక సైడ్ అయిపోయినాక ఇంకొక సైడ్ సేమ్ అలానే. చూడండి ఇక్కడ ఈ విధంగా పాదం మందం ఖర్చు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఖర్చు మందం అనేది అంతే పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఒక కుట్టు వేసిన తర్వాత, ఈ విషయం ఎవరు చెప్పరండి చూడండి, ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా పట్టి చూసుకోవాలి. ఏమైనా ఇప్పుడు కూడా హెచ్చు తగ్గులు వస్తే అది చంక కింద కుట్టులో సెర్చ్ చేసుకోవాలి. నాకు ఫ్రంట్ సైడ్ అనేది ఒక్క గీత అంతా కుట్టు, ఒక్క కుట్టు కొద్దిగా లోపలికి వేసేసుకుంటే నాకు సమానం అయిపోతుంది. అది వేసేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కవర్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి కొంచెం వస్తూ ఉంటాయి అన్నమాట హెచ్చు తగ్గులు, అది ఇలా సెట్ చేసుకుంటే ఏ ప్రాబ్లము ఉండదన్నమాట. ఇప్పుడు వచ్చేసి సైడ్ వైపున కుట్టు అయితే వేసేద్దాం. చూడండి ఇక్కడ షోల్డర్కి ఎదురుగా హ్యాండ్ మర్చేసుకొని ఈ విధంగా నీట్గా పెట్టేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ తీసుకొని కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకుందాం. చూడండి ఇక్కడ ఇలా బ్లౌజ్ అనేది ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి చూడండి ఇట్లా చంక కింది వరకు కుట్టు ఎంత ఉందో, చంక కింద కుట్టు ఎంత ఉందో అక్కడికి కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి.
చూడండి కనిపించట్లేదని చూస్తున్నాను నేను. ఇలా షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు ఆమ్ రౌండ్ అనమాట. ఇది మనం టక్స్ పెట్టుకున్న వరకు వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి నేను లైన్ వేసాను అక్కడ, అక్కడికే స్ట్రైట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నడుం బ్యాక్ పార్ట్ ఇలా మిడిల్కి మర్చేసుకొని, మీకు కనిపించట్లేదు కదా, కనిపించేటట్టు పెడతాను చూడండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా మిడిల్కి మర్చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. లోపల సైడ్కి మనం కుట్టు ఎక్కడికైతే వేస్తామో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని, ఉక్సు సైడ్ ఉంటే ఉక్సు సైడ్, కాజా సైడ్ ఉంటే కాజా సైడ్. నాకు వచ్చేసి కాజా సైడ్ ఉంది, అక్కడ కూడా మార్కింగ్ పెట్టేసుకొని ఈ పై మార్కింగ్, బ్యాక్ పార్ట్ పై మార్కింగ్, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ రెండు సమానంగా పట్టేసుకొని ఈ విధంగా కుట్టు అయితే వేసేయాలి. ఇప్పుడు దాని పక్కనే ఇంకా రెండు కుట్లు వేసేసుకుందాం. చూడండి ఈ విధంగా ఇంకొకటి 3 కుట్లు అయితే కంపల్సరీగా వేసేసుకొని చివర ఎడ్జ్కి ఇంకొక కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను చూడండి, ఎక్కడ దారాలు లేకుండా ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ఇంకొక సైడ్, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అటు సైడ్ ఉంది, అటు సైడ్ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి స్ట్రెయిట్గా ఈ విధంగా పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇంకొక సైడ్ షోల్డర్ దగ్గర నుంచి వేయాలండి, ఉల్టా తిప్పేసి వేయకూడదు. ఈ విధంగా కుట్టు మొత్తం వేసుకుంటూ రావాలి, సాగదీయకూడదు. లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ ఈ క్లాత్ కానీ ఏదైనా హ్యాండ్ క్లాత్ కానీ మన బాడీ పార్ట్ కానీ సాగదీయకుండా కుట్టు వేసుకుంటూ రావాలి. మళ్ళీ సేమ్ ఒక కుట్టు వేసిన తర్వాత మిడిల్కి మర్చేసుకొని హ్యాండ్ మిడిల్కి షోల్డర్ దగ్గర మర్చేసుకొని చెక్ చేసుకోవాలి. ఏమైనా హెచ్చు తగులు ఉంటే చంక కింద కుట్టులో పట్టేసుకోవాలి. నాకు ఫ్రంట్ పార్టే కొద్దిగా ఒక లైన్ అంత వచ్చింది, మళ్ళీ వేసేసుకున్నాను చూడండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సమానంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చివరిన ఒక హ్యాండ్ కుట్టు వేసాం కదా, ఆ హ్యాండ్ తెచ్చి హ్యాండ్ పైన పెట్టేసుకొని టైట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. ఫస్ట్ రప్పిచ్చేసుకొని మళ్ళీ చంక కింద కుట్టు ఒక్కసారి చెక్ చేసుకొని ఈ విధంగా ఇలా చెక్ చేసుకోవడం వల్ల సైజ్ బ్లౌజ్ ఇస్తారు కదా, దాని ప్రకారమే మనకు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ రిపేర్కి రాకుండా లూజ్లు టైట్లు కాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం నడుముకు ఆల్రెడీ మార్కింగ్ పెట్టేసుకున్నాం, ఒక సైడ్ ఇప్పుడు అది కూడా మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. కింద రఫ్ ఇచ్చేసుకొని దాని పక్కనే ఇంకో రెండు కుట్లు వేసేస్తే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వచ్చేసి డోరీస్ పెట్టేసుకుంటే బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయినట్టే. పక్క పక్కనే పావించి గ్యాప్తో వేసుకోవాలండి సైడ్ కుట్లు అనేది. ఎక్కువ గ్యాప్ ఇవ్వకూడదు, అలా అని మరి ఒకటి పైన ఒకటి వేయకూడదు. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఎక్స్ట్రా దారాలన్నీ కట్ చేసేసి చూడండి. ఇప్పుడు నేను నడుము పాటు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను.
సైజ్ బ్లౌజ్ ప్రకారం మనకు కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది సన్నగా ఉంది క్లాత్ అనేది. నేను ఆ సన్నగా ఉన్న క్లాత్ని రెండు ముక్కలుగా తీసుకున్నాను. ఇలా శారీలో వస్తుంది కదా ఇది మెత్తటి దూది లాంటి క్లాత్, అది మధ్యలో మిడిల్లో పెట్టేసుకొని నేను లత్కన్స్ అయితే కుడుతున్నాను చూడండి. ఇక్కడ కొంచెం అందంగా నీట్గా వస్తాయన్నమాట. మరి సన్నగా అణిగిపోయినట్టు కాకుండా కొంచెం లావుగా కనిపిస్తుందని చెప్పేసి అదైతే శారీస్లలో వచ్చినప్పుడు తీసి పెట్టుకుంటాను అనమాట. ఫోల్టీ బటన్స్కి ఇలాంటి వాటికి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. మనకు కుట్టు అనేది కొంచెం కిందికి జారినట్టు వస్తుంది కదా సైడ్ వైపున, అది కొద్దిగా లోపలికి మడిచేసి ఒక కుట్టు వేసుకుంటే రౌండ్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇది డోరీకున్న డిజైను రౌండ్ షేప్ అనేది వస్తుంది చూడండి. ఇక్కడ కిందికి వచ్చింది కదా, అది ఇలా లోపలికి అనేసుకొని ఒక చిన్న రఫ్ ఇవ్వాలి అక్కడ కుట్టు, ఒక కుట్టు అలా వేసేస్తే ఆ కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుందన్నమాట మనం స్టిచ్ చేసింది ఈ విధంగా. సేమ్ అలానే ఇంకొకటి కూడా మిడిల్లో వచ్చేసి ఆ క్లాత్ పెడుతున్నాను అనమాట. వైట్ కలర్ శారీస్లలో వస్తుందండి ఇది. ఈ విధంగా పెట్టేసుకొని డోరీ కూడా పెట్టేసుకొని కుట్టేస్తున్నాను చూడండి ఒకేసారి. ఇలా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసేసుకుంటే చూడడానికి నీట్గా ఉంటుందన్నమాట. మనం పెట్టిన లత్కన్స్ అయినా కూడా నీట్గా మందంగా కనిపిస్తాయి, ఎలా పెట్టారబ్బా అన్నట్టుగా ఉంటుందన్నమాట. నేను డబుల్ క్లాత్ ఎందుకు తీసుకున్నా అంటే సన్నగా ఉంది కదా క్లాత్, ఒకటే క్లాత్ తీసుకుంటే లోపల వైట్గా కనిపిస్తుందని డబల్ తీసుకున్నాను. చూడండి అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్కి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకెన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. నేనైతే రెండే వేసాను. చూడండి ఇక్కడ జాయింట్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకేదైనా చూపించండి అంటే చూపిస్తానండి ఖచ్చితంగా. స్టిచ్చింగ్ అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఈరోజైతే స్టిచ్చింగ్ వీడియో తీశాను. స్టిచ్చింగ్ వీడియో తీయడం అంటే చాలా కష్టం అండి, ఎందుకంటే మధ్య మధ్యలో ఎవరు వచ్చినా కూడా అక్కడికి వీడియో ఆపాలి, మర్చిపోకుండా మళ్ళీ స్టార్ట్ చేయాలి, కరెక్ట్గా వాయిస్ ఇవ్వాలి, ప్రతిదీ మినిమం 30-35 మినిట్స్ ఉంటుందండి స్టిచ్చింగ్ వీడియో. దాని దగ్గరికి తీసుకొచ్చి ఇలా వాయిస్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. చాలా కష్టం కాబట్టి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. చూడండి ఇక్కడ అయితే డోరీస్ అయితే రెడీ అయిపోయి బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. చూడండి పైపింగ్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది, కానీ నేను పైపింగ్ చేయలేదు, సేమ్ కలర్ క్లాత్ లేదు కాబట్టి చేయలేదు. వీడియో నచ్చితే లైక్.